వినాలి. ఎందుకు చేయిస్తారంటే ఆవిడ వరాలు ఇచ్చేస్తుంది పెళ్లి కూతురికి. ఏమిటా వరాలంటే అక్కడ ఆ గౌరీ పూజ చేసినటువంటి మందిరంలో నుంచి బయటకు వచ్చే లోపుగా అవగాహన ఇచ్చేస్తుంది. లెక్క పెట్టుకోండి అందరూ. ఇక్షువహ తరురాజస్య నిష్పావా జీర ధాన్యకే వికారవచ్చ గోక్షీరం కౌసుభం కుసుమం తథా లవణం చ అష్టమం తద్వ సౌభాగ్యం అష్టకం ఉచ్యతే. ఇస్తుంది అమ్మాయికి. మనకు ఒక కొబ్బరి బొండంతో కనపడుతుంది, కొబ్బరి బొండంతోనే కనపడుతుంది తీసుకొస్తూ, అవునా? కానీ ఇవన్నీ కూడా అమ్మాయిలో ఉంటాయి, మనకి తెలియదు, అదృశ్యంగా ఉంటాయి. ఇందాక సరస్వతి గురించి చెప్పినట్టుగా ఏదండి తప్పదు, మీరు చెప్పాల్సిందే, కనపడేటట్టు చెప్పాల్సిందంటే ఒక్కొక్కటి చూస్తాం. ఇక్షువహ అంటే చెరుకు గడ. 8 గుర్తుపెట్టుకోండి అమ్మా, పెన్నున్న వాళ్ళు రాసుకోండి. ఇక్షువహ మొదటిది చెరుకు గడ. చెరుకు గడ ఏంటంటే అమ్మాయి ఏం గడబట్టుకురాలేదే చేత్తో అన్నారు. అంటే ఈవిడ ఎవరు, ఈ పెళ్లి కుమార్తె పుట్టినించి నుంచి ఎక్కడికి వెళ్తోంది? మెట్టినింటికి వెళ్తోంది. పెళ్ళైన సూత్రం కట్టిన వెంటనే ఆ రాత్రి పంపిస్తారుగా అప్పగింతలు చెప్పించి. అక్కడికి వెళ్ళిన తర్వాత మేనమామనే చేసుకుంది అనుకోండి, అయితే మేనమామ కొడుకుని చేసుకుంది అనుకోండి, ఒరే సురేష్ అని పిలుస్తుంది అంత ముందు. వెళ్ళినాకేం చేయాలి? అందరి ముందు ఏమండి అని అనాలి, లేకపోతే కనీసం ఏదో ఇప్పుడు పేరుతో పిలుస్తున్నారు అనుకోండి, అది వేరే విషయం. అంటే ఇప్పుడు ఏమైంది, నోట్లో మార్పు. ఒకవేళ అట్లా పిలిచినా ఏంటి ఇందాక ఇప్పుడు మనకు బుద్ధి లేదు నీకు, నీకు ఇప్పుడు మొగుడే భర్త సరే మర్చిపోయాను అంటారా అనరా? అంటే ఇప్పుడు ఆవిడ ఏం చేసిందంటే చెరుకు గడ ఇచ్చింది. ఆ చెరుకు గడ యొక్క స్వభావం ఏమిటి? ఎప్పుడు తీయగానే ఉంటుంది, ఎంతసేపు నవ్వినా తీయగా. కాబట్టి నీవు ఆయన సూత్రం కట్టిన తర్వాత నీ నోట్లో నుంచి వచ్చేటువంటి ప్రతి మాట చెరుకు గడ నుంచి రసం వచ్చినట్టుగా నేను నీకు ఇస్తున్నాను అన్నది. కొట్రే తప్పటి కొట్టండి. ఇచ్చిందే ఇవ్వలేదా? ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఆ తర్వాత చూసినా చూడకపోయినా, అత్తయ్య గారు, మామయ్య గారు, బావగారు వచ్చారు అంటుందే. మాట మార్చిందే లేదా చెరుకు గడ చెప్తారు. అలాగే మరి ఇంట్లో ఏదైనా ఫెసిలిటీస్ తక్కువైనాయి అనుకోండి, ఫెసిలిటీస్ డైరెక్ట్గా అడగకుండా కావ్యం కాంతా సమేతం అన్నారు. ఇంకోటి ఉంటే బాగుంటుంది టాయిలెట్ది, అది పాపం ఇబ్బంది పడుతున్నారు అత్తయ్య గారు, చాలా అత్తయ్య గారు కదా ఈవిడే ఇబ్బంది పడ్డారు అనగానే వెంటనే మామగారికి అనుకూలంగా మాట్లాడింది, బావగారికి మాట్లాడింది, భర్తకి అనుకూలంగా మాట్లాడుతూ ఎంత పని రా రై సుబాయి తీసుకొచ్చి రేపు పొద్దున్న తాపి పిలిచారు కట్టి చేసి. ఎందుకని చెరుకు గడ ఇచ్చింది అమ్మవారు. ఆవిడ నోటి నుంచి వచ్చే మాట ఎంతో తీయగా ఉండేటట్టుగా చేసేసింది. అది కనపడదు మనకి, అది సింపుల్ ఉదాహరణ. ఇక్షు తరురాజస్య రెండోది కల్పవృక్షం. కల్పవృక్షం ఏం చేస్తుంది? దాని కింద కూర్చుని నేను బాగా పాస్ అవ్వాలి, నేను బాగా చదవాలి, వెంటనే అయిపోతుంది. అట్టాగే ఇప్పుడు ఈవిడ ఎప్పటికైతే చెరుకు రసం ఇచ్చి తనలో నుంచి వచ్చినటువంటి ప్రతి అక్షరము మృదుమధురముగా అందరికీ అనిపించింది. వదిన చెప్పినట్టు తప్పేం చెప్పింది వదిన, తప్పు అంట మధ్య వచ్చి అంటాడు తండ్రితో, ఏ పోవా ఏం చేసుకుంటావు, ఏం చెప్పే వదిన ఏమైనా తప్పు మాట్లాడిందా?
అది ఆ చెరుకు ఫలం. కల్పవృక్షం ఆవిడ ఏది అడిగితే అది ఈ చెరుకు వల్ల. ఇక్షువహ తరురాజస్య. మూడోది నిష్పావా జీర, జీలకర్ర. జీలకర్ర స్వభావం ఏమిటి? చేదు. పెళ్ళిలో పెట్టేది అదే. దానికి ఏం కలుపుతారు? బెల్లం కలుపుతారు. అందుకని ఏమైంది? కలిపితే ఏమైంది? జీలకర్ర కనపడదు, బెల్లము కనపడదు. తర్వాత తగులు ఆడుకుంటారు, కొట్టుకుంటారు. తర్వాత మూడో రోజు నాలుగో రోజు ఇతర దేశస్తుల్లాగా డైవర్సులు గివర్సులు చాలా ఉంటాయి. నేను ముందే చెబుతున్నారా, పిచ్చివేవా, అది జీలకర్ర నువ్వు బెల్లం, లేకపోతే వాడు జీలకర్ర నువ్వు బెల్లం, కలవు ఈ రెండు. కానీ కలిసినట్టు నటించాలి నువ్వు. నేను హెచ్చరిక చేస్తున్నా. అని నువ్వు నన్ను గౌరవించి ఎక్కడ పెట్టుకున్నావు? నెత్తి మీద. That's good. మామూలుగా ఏదన్నా బందరు ఎడుతున్నావా, ఈ మందు కూడా తేరా, నాకు కుదరదు, రే నా నెత్తిని పెట్టుకుంటారు కొద్దిగా తీసుకురా, లేకపోతే నేను నాకు దగ్గు వచ్చి చచ్చిపోతారు. నేను అంటాను సర్లే తాత తెస్తాలే అని ఎడతాడా లేదా? నెత్తిని పెట్టుకుంటా అంటే అర్థం ఏంటి? అన్నింటికంటే నిన్ను గొప్పగా చూస్తానని దాని అర్థం అనమాట. అందువల్లే పెళ్ళయిన తర్వాత ఈ రెండో స్పర్శ కలిగేది ఎక్కడంటే తలంబ్రాల దగ్గర. పశవ కామ సమృద్ధితాం పశవ సమృద్ధితాం అంటారు. తలంబ్రాలు పోసేటప్పుడు బియ్యాన్ని ఎందుకు పోస్తారు? నవధాన్యాల ఉలవలు ఉన్నాయి, ఇంకా చాలా మినుములు ఉన్నాయి, పెసలు ఉన్నాయి, అవి పోయొచ్చుగా. కానీ బియ్యం ఎందుకు పోస్తారంటే మా ఇంట్లో ఇట్ట నిండుగా ఎప్పుడు బియ్యం ఉండాలి. ఓ తల్లి నీకే నమస్కారం చేస్తున్నాం. ఇందాకెవరో చదివారు కూడా అన్నపూర్ణాష్టకం. నిత్య ఆనందకరి, ఎల్లప్పుడూ ఆనందాన్ని మా దాంపత్యంలో కలిగించు. అందుకని మొట్టమొదటి నీకే మొక్కుతున్నాం, మా నెత్తిని పెట్టుకుంటున్నాం నిన్ను అంటున్నారు అన్నపూర్ణ తల్లిని. అవునా కాదా? అది శంకరాచార్యుల వారు రాయటంలో దాని అర్థం. ఎన్నైనా ఇప్పటికీ ఇక్షువహ తరురాజశ్చ నిష్పావా జీర ధాన్యకే, ధాన్యం కూడా ఇస్తుంది. అందుకే ఒడిగంటి బియ్యం అవి కూడా కట్టిస్తారు. వికారవచ్చ గోక్షీరం ఇంకోటి. ఇక్షువహ తరురాజశ్చ నిష్పావా జీర ధాన్యకే వికారవచ్చ గోక్షీరం ఐదోది, వికారము చెందే ఆవు పాలు. మళ్ళీ ఇదేమిటంటో దానికి ఎడ్జెక్టివ్ వేశారు, విశేషణం అన్నారు. వికారం చెందే ఆవు పాలు అంటే ఆవు ఈనిన మొదటి 4 రోజులు పాలు తీసి